నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో ఇద్దరు పోలీసులు మరణించారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం UAE రోడ్డు ప్రమాదంలో ఇద్దరు పోలీస్ అధికారులు ప్రాణాలు కోల్పోయారని చెప్పి Abu Dhabi police general command శుక్రవారం ప్రకటించింది. అబుదాబీలోని షేక్ జాయద్ టన్నెల్లో ఒక వాహనం చనిపోయిన ఘటనకు సంబంధించి జరిగిన ప్రమాదంలో ఇద్దరు పోలీసులు ప్రాణాలు కోల్పోయినట్లు లెఫ్టినెంట్ మహ్మద్ ఒబైద్ ముబారక్ మరియు లెఫ్టినెంట్ సౌద్ కమీస్ ఆల్ హోసానీ గారు వెల్లడించారు. వారు మరణాంతరం మొదటి పోలీసు స్థాయి నుంచి లెఫ్టినెంట్ స్థాయికి పదోన్నతి పొందారు. అమరవీరుల కుటుంబాలకు ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి Lieutenant General Sheikh Saif bin Zayed Al Nahyan గారు నివాళులు అందించారు. ప్రాణాలు మరియు ఆస్తులను రక్షించడంలో వారి యొక్క అంకిత భావాన్ని మరియు నిబద్ధతను షేక్ సైఫ్ గారు కొనియాడారు. ఏది ఏమైనా సరే ఇద్దరు పోలీస్ అధికారులు ఇలా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, వాళ్ళ యొక్క కుటుంబాలకు దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, రోడ్డు ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.